Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు వీడియో వచ్చేసి మా చిట్టి తల్లి 11th month photoshoot అండి. ఈ షూట్ వచ్చేసి డిసెంబర్ 13 మాట. అందుకని చెప్పి 25th Christmas అయింది కదా, 30 కదా, వెంటనే క్రిస్మస్ థీమ్తో చేద్దామని చెప్పేసి ఇలా ఈ థీమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారండి ఏ మంత్ ఇది అని చెప్పేసి. చిట్టి తల్లికి డిసెంబర్ 13 11th month పూర్తయ్యి 12th మంత్లోకి అడుగుపెట్టింది. అంటే జాన్ 13 చిట్టి తల్లి బర్త్డే మాట. 1 ఇయర్ కంప్లీట్ చేసుకుంటుంది. ఈ థీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. స్టార్ పెట్టాము, ట్రీ పెట్టాము, శాంటో క్లాస్తో ఇలాగ 11 అని పెట్టాము. చిట్టి తల్లిని కూడా శాంటో క్లాస్లా రెడీ చేసాము. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. అలాగే శాంటో క్లాస్ మనకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు కదండి, అలాగా గిఫ్ట్స్ కూడా పెట్టాము. బ్యాగ్ ఉంది కదా, దాంట్లో గిఫ్ట్స్ పెట్టినట్టు పెట్టాము. థీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. చిట్టి తల్లి అయితే ఎంత ముద్దుగా ఉందో. థీమ్స్ అన్నీ కూడా సీజన్కి తగ్గ చేసాము. చాలా అంటే చాలా బాగా కంప్లీట్ అయ్యాయి అన్ని థీమ్స్ కూడా. అలాగే ఫైనల్గా కేక్ కటింగ్ కూడా చేసేస్తుంది. ఇంకెంత ఇష్టమోనండి ఇలా ఫైర్ వస్తుంటే దానికి, అస్సలు అల్లుపోదు, అలా చూస్తూ ఉంటుంది అంతే. తమ్ముడు మేఘు కూడా ఆ థీమ్లోనే ఉండాలని చెప్పేసి వైట్ టీ షర్ట్, అలాగే మేఘు రెడ్ అండ్ వైట్ డ్రెస్ అయితే వేసుకుందండి. వాళ్ళ ముగ్గురు అయితే చాలా బాగున్నారు. చూసారు కదండి, మా చిట్టి తల్లి ఫోటోషూట్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. మీరందరూ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మా చిట్టి తల్లికి మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడూ ఉండాలి, దాన్ని అందరూ బ్లెస్ చేస్తూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఫైనల్గా వాళ్ళ మమ్మీ డాడీకి కూడా గిఫ్ట్స్ ఇచ్చేసింది. అలా మా చిట్టి తల్లి షూట్ అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you on next video. Bye.